నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పట్టణంలో RSS పద సంచలన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం పద సంచలన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో కొలువైన గణపతి ఆలయం నుంచి భారీ ఎత్తున ప్రారంభమైన ఈ సంచలన్ యాత్ర ప్రధాన రహదారి మీదుగా జగదాంబ సెంటర్, ఆంబజార్ నుంచి కలాసి బస్తీ రామ్దేవ్ బాబా ఆలయ ప్రాంగణానికి కొనసాగింది. ఈ యాత్రలో స్వయం సేవక్ సభ్యులు ఏకరూప దుస్తులతో చేతిలో దండ చేపట్టి నిర్వహించిన కవాతు అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి RSS విభాగ్ భౌతిక ప్రముఖ రమేష్, కార్యవాహ సభ్యులు మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం మనమంతా కంకణబద్ధులమై పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శాఖ ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో కండా కార్యవాహ బొద్దుల రాజేశ్వరరావు, కార్యకారిణి సభ్యులు బాలకిషన్ ఖండేల్వాల్, రోహిత్ రాజు, సంతోష్ శర్మ, మామిడి జయప్రకాష్, సతీష్ ఖండేల్వాల్, సంఘ సభ్యులు, బీజేపీ నాయకులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। भारत।
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఈరోజు ఇల్లందులో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఆధ్వర్యంలో కార్యకారిణి అంతా కృషి చేసి పథసంచలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా దిగ్విజయంగా, శోభాయమానంగా పూర్తి చేసుకున్నాం. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా అలాగే విశ్వవ్యాప్తంగా కూడా సంఘంలో పథసంచలనం జరుగుతున్న దాని దృష్ట్యా ఇల్లందులో కూడా పథసంచలనం నిర్వహించాం. ఇక సంఘం గురించి వస్తే, సంఘం అనేది చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా సంఘం యొక్క మంత్రము వ్యక్తి నిర్మాణం. ఈ సమాజంలో సంఘం ద్వారా, సంఘ శాఖల ద్వారా మంచి మంచి వ్యక్తులను తయారు చేసి దేశభక్తిని వాళ్ళలో ప్రేరేపింప చేస్తూ ఒక మంచి సమాజాన్ని నిర్మించడంలో సంఘము 100 సంవత్సరంలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించింది. అలాగే హిందూ ధర్మం కోసము ఎంతగానో పాటుపడినటువంటి ఈ సంఘంలో అనేక మంది విద్యావేత్తలు, అలాగే వ్యాపారవేత్తలు, హిందువులు, హిందూ బంధువులు పాల్గొని ఈ యొక్క సంఘ కార్యక్రమాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ 100 సంవత్సరాలలో సంఘం అనేకమైనటువంటి విజయవంతమైన రామ మందిరాన్ని ఈ సంఘం వాళ్ళు ఏమి కడతారులే అని చెప్పేసి చులకన చేసినటువంటి వారికి అలా నిలబడి ప్రతి ఒక్కరూ సంఘం ఏదైనా చేయగలదు అనేటువంటి దాకా వారు అలా ఆలోచించే రకంగా చేసినటువంటి ఘనత మన స్వయం సేవక్ అలాగే RSS అని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి అనేక కార్యక్రమాల్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ యొక్క 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇల్లందులో కూడా మేము పథసంచలన చేశాము. ఈ యొక్క కార్యక్రమంలో మాకందరూ కూడా సహకరించారు. వారికి చాలా ధన్యవాదాలు. ఈ మీడియా ద్వారా సంఘం యొక్క విశిష్టత అందరికీ తెలిసేలా చేస్తున్నటువంటి మీడియా కూడా మేము మా తరపు నుంచి శుభాభివందనలు తెలియజేస్తున్నాము.
రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘము 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా, అంటే రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క శత జయంతి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా వాటిలో భాగంగా ఈరోజు ఇల్లందు ఖండ, ఇల్లందు పట్టణము, అదేవిధంగా చుట్టుపక్కల మండలాల నుంచి స్వయం సేవకులు ఈ రోజున ఇల్లందు పట్టణాన్ని చేరుకొని ఇల్లందు పట్టణంలో సంచలన్ అంటే రూట్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాష్ట్రీయ స్వయంసేవక సంఘము గత 99 సంవత్సరాలుగా హిందూ సమాజానికి ఎప్పుడు ఏ ఆపత్తి వచ్చినా కానీ ఆ ఆపత్తి సమయంలో నేనున్నానంటూ నిలబడి హిందూ సమాజాన్ని ఆ ఆపద నుంచి బయటపడేయటం జరిగింది. అనేక సందర్భాల్లో దేశం విభజన నుంచి 1947, ఇంకా చెప్పాలంటే దేశ విభజన కంటే ముందు నుంచి కూడా 1925లో RSS ఏర్పడింది. అప్పటి నుండి కూడా అనేక సందర్భాల్లో దేశ విభజన సమయంలో హిందువులకి అండగా నిలబడటం కావచ్చు, పాకిస్తాన్కి వెళ్ళిపోయినటువంటి హిందువుల్ని వాళ్ళని భద్రంగా భారతదేశం తిరిగి తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా అనేక యుద్ధాల సమయంలో పాకిస్తాన్తో జరిగినటువంటి 65 యుద్ధం కావచ్చు, 72 బంగ్లాదేశ్ యుద్ధం కావచ్చు, అదేవిధంగా 62లో చైనా యుద్ధం సమయంలో కావచ్చు, భారత సైన్యానికి తోడుగా అండగా నిలబడి ఈ దేశానికి ఎప్పుడు ఆపదొచ్చినా మేమున్నామంటూ రాష్ట్రీయ స్వయంసేవక సంఘము నిరూపించుకోవడం జరిగింది. రాష్ట్రీయ స్వయంసేవక సంఘము పేరు ప్రఖ్యాతుల కోసము, కీర్తి ప్రతిష్టల కోసము పనిచేయదు. ఈ దేశానికి, ఈ జాతికి ఎప్పుడు ఏది అవసరమో అక్కడ నిలబడి పనిచేయడం జరుగుతుంది. గతంలో అనేక సందర్భాల్లో ప్రకృతి వైపరీత్యాల సందర్భాల్లో కావచ్చు, పెద్ద పెద్ద ప్రమాదాల సమయంలో కావచ్చు, అనేక భయంకరమైనటువంటి రైలు యాక్సిడెంట్ సమయంలో కావచ్చు, ఒక అరబ్ దేశానికి చెందిన ఒక విమాన ప్రమాదం సమయంలో కావచ్చు, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు మన ఆంధ్ర ప్రాంతంలో దివిసీమ ఉప్పెన సమయంలో కావచ్చు, గుజరాత్ భూకంప సమయంలో కావచ్చు, ఇలాంటి ఎప్పుడు ఈ దేశానికి ఎప్పుడు ఆపద, ఏ ఆపద వచ్చినా, అది ప్రకృతి విపత్తైనా మానవ సంబంధమైన ప్రతి సమయంలో కూడా మేమున్నామంటూ ఈ దేశానికి భరోసానిచ్చి రాష్ట్రీయ స్వయంసేవక సంఘము జాతి జనుల్లో, జాతి యువతలో ముఖ్యంగా ఈ దేశభక్తి భావనని అభివృద్ధి చేస్తూ, జాతీయత భావనని మేల్కొల్పుతూ, ఈ దేశం నాది, ఈ సమాజం నాది, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం నేను పనిచేస్తాను అని చెప్పేసి పని చేయాలి అనే యొక్క భావనని జాగృతం చేస్తుంది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. ఈ రోజున రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రపంచవ్యాప్తంగా 33 దేశాల్లో అనేక శాఖల రూపంలో అనేక పేర్లతో పనిచేస్తుంది. భారతదేశంలో కూడా 6 లక్షల గ్రామాలు ఉంటే సుమారు 1,00,000 గ్రామాల్లో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క శాఖల్ని తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతో సంఘం యొక్క శతాబ్ది సందర్భంగా సంఘం లక్ష్యం పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. ఇప్పటికీ 50,000 గ్రామాల్లో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క శాఖలు ఉండడం జరిగింది. ఈ రాబోయే ఒక సంవత్సర కాలంలో ఏదైతే RSS 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందో, ఈ సందర్భంగా 50,000 నుండి 1,00,000 గ్రామాలకి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క శాఖలను తీసుకెళ్ళాలి. ప్రతి పల్లె పల్లెలో జాతీయత, స్వాభిమానము, దేశభక్తి, ధర్మనిష్టని మేల్కొల్పి ప్రజల్ని దేశభక్తి వైపు, ధర్మరక్షణ వైపు తీసుకువెళ్ళడానికి రాష్ట్రీయ స్వయంసేవక సంఘము పనిచేస్తోంది. అందులో భాగంగానే ఈరోజు మన ఇల్లందు పట్టణంలో హిందూ సమాజానికి ఒక భరోసాని, ధీమాని కల్పించే విధంగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘము యొక్క పథ సంచలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.